వారి నామమున శుభములు తెలియపరుస్తున్నా. ఈ ప్రత్యేకమైన సందర్భంలో పరిశుద్ధ గ్రంథములో ఒక మాట వ్రాయబడి ఉంది. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఈ మాట వ్రాయబడింది. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మను ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను అని రాయబడి ఉంది. యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో ఉద్భవించిన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఈ సర్వలోక మానవాళంతా కూడా దుష్టత్వము చేతను పాపము చేతను జీవితాన్ని నష్టపరుచుకొని నెమ్మది లేని స్థితిలో జీవితాలు కొనసాగిస్తున్నప్పుడు, నిజాశీర్వాదాన్ని కోల్పోయినప్పుడు ఆ దేవాతి దేవుడు మానవుని చూచి జాలిపడి మానవుని ఎడల దేవునికున్న ప్రగాఢమైనటువంటి ప్రేమను కనపరిచి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ భూలోకమునకు ఆయన పంపించాడు. ఎందుకు అనంటే మానవుని యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తాన్ని కలిగించడానికి. దేవుని వాక్యంలో వ్రాయబడినటువంటి మాట, నిజమైన ఆశీర్వాదం ఏంటనంటే ఒక వ్యక్తి యొక్క పాపభరితమైన జీవితం నుండి గొప్ప విడుదల పొందడమే. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఆ ప్రియమైన దేవుడు పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనందరికీ కూడా ఇవ్వడానికి ఆ కుమారుని లోకానికి పంపించి ఈ సర్వలోక మానవుని యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తం కలిగించడానికి ఆయన పరిశుద్ధుడిగా పుట్టడం మాత్రమే కాదు కానీ పవిత్రమైన రక్తాన్ని కలవరి శిలువలో ఆఖరి బొట్టు వరకు ధారలుగా ఆయన చిందించారు. ఆయన కార్చిన అమూల్యమైన పవిత్రమైన రక్తమే ఒక వ్యక్తి యొక్క దుష్టత్వాన్ని, పాపాన్ని తొలగించి మానవునికి నిజమైన ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తుంది. ఈ సత్యాన్ని గుర్తించినట్లయితే, సాయంకాల వేళ నిజాశీర్వాదాన్ని కావాలని కోరినట్లయితే, యేసు ప్రభువా, పాపినైన నన్ను కూడా క్షమించి నా హృదయంలోనికి రమ్మని ఒక చిన్న మాట నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తారు. ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టినా యుగయుగాలుండే నిశ్చలమైన రాజ్యంలో, మోక్షంలో నీవు కూడా ఉంటావని శుభ నిరీక్షణ దేవుడు నీకు ఇస్తాడు. ఇట్టి ఆశీర్వాదాల చేత చేరి ఉన్న మనందరినీ కూడా ఆశీర్వదించి ఈ క్రిస్మస్ దీవెనలు అందరి మీద కుమ్మరించునుగాక.
Thank you, thank you very much. చప్పట్లు కొట్టండి అందరూ.